ఏ అప్పటిదే గాంధీ సైడ్.
అందరు ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, కృష్ణ సార్ ఇటు చూడండి.
చూడండి సార్. జోహార్ అంకల్. జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఏం మాట్లాడాలో చెప్పండి. ఆ లక్ష్మీపార్వతి వస్తే చూడండి.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
అమర్ రహే.
జిల్లా కమ్మ సేవా సంఘం వారు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ వర్ధంతి సందర్భంగా జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎన్టీ రామారావు గారికి పూలమాలతోటి ఈరోజు కమ్మ సేవా సంఘం వరంగల్ జిల్లా వారందరూ వచ్చి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా జరపడం జరిగింది. జై ఎన్టీఆర్. ఈరోజు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సౌహృదయ కార్యక్రమం, భోజనాల కార్యక్రమం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళకి భోజనాలు అవన్నీ అనాథాశ్రమాల్లో రెండు అనాథాశ్రమాల్లో భోజనాల కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మన కమ్మ సంఘం తరఫున వారిని సత్కరించుకొనుట కోసం అందరం కలిసి వాళ్ళకి పూలమాలలతో సత్కరించారు. చాలా గొప్ప వ్యక్తి, చాలా చిరకాలం ఆయన పేరు ప్రతి మన మన ఆంధ్ర రాష్ట్రాన్ని నలుదిశల ఆంధ్ర రాష్ట్రం ఉంది అని వ్యాపింపజేసిన మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.